హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M and M's crazy kitchen. ఈరోజు వీడియోలో majjiga charu మరింత టేస్టీగా హోటల్స్లో చేసినట్లు రావాలి అంటే తాలింపు ఇలా పెట్టి చేయండి చాలు. అన్నం అంతా కూడా మొత్తం మజ్జిగ చారుతోనే లాగించేస్తారు, అంత బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఈ majjiga charu recipe ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. majjiga charu కోసం ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి అర లీటర్ వరకు పెరుగు వేసుకుని బాగా కవ్వంతో చిలకండి. నేను ఇక్కడ ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను, మీరు మామూలు తోడు పెట్టిన పెరుగైనా తీసుకోవచ్చు. కవ్వంతో బాగా చిలికేసిన తర్వాత ఇందులో ఒక పావు లీటర్ వరకు వాటర్ యాడ్ చేసి మరొకసారి బాగా చిలకండి. ఇలా కాస్త నురగొచ్చే వరకు బాగా కవ్వంతో చిలికిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని కవ్వంతో ఈ మజ్జిగలో ఇవి రెండు బాగా కలిసేట్టు కలిపి ఈ మజ్జిగని పక్కన పెట్టేసుకోండి. majjiga charu మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకుని పక్కన పెట్టండి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక అర నిమిషం పాటు కలుపుతూ బాగా వేగనివ్వండి. ఇందులో అర టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని మరొక అర నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్నాక ఒక ఇంచు అల్లాన్ని చాలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకొని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిర్చిని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకుని ఒక నిమిషం పాటు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకుని కలుపుకుంటూనే ఉల్లిపాయలు కాస్త సాఫ్ట్గా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు వాముని చేతితో కాస్త క్రష్ చేసి వేయండి. తాలింపులో వచ్చేసిన మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏది అంటే ఈ వామ్ అనే చెప్పాలి. ఇది వేయటం వల్ల మనకి majjiga charu మరింత టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇది మిస్ చేయకుండా ఖచ్చితంగా వేయండి. ఈ వాము కూడా వేసిన తర్వాత జస్ట్ ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చిని ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని జస్ట్ ఎండుమిర్చి వేగాయి అని తెలియగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుని తాలింపు వేడిగా ఉన్నప్పుడే మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసేసుకుని ఈ తాలింపు అంతా కూడా మజ్జిగలో బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి సరిపోకపోతే. ఇంతేనండి, చాలా సింపుల్గా హోటల్ స్టైల్లో చేసినట్లే రావాలి అంటే majjiga charu తాలింపు ఇలాగే పెట్టి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా ఈసారి majjiga charu చేసేటప్పుడు తాలింపు ఇలా పెట్టి చేయండి, అందరూ చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.